అండి, రవ్వదోస పిండి ఎలా కలపాలో మీకు తెలుసా? తెలిస్తే వీడియోని స్కిప్ చేసేయండి, తెలియకపోతే వీడియో మొత్తం చూడండి. కప్పు తీసుకున్నాను. ఒక కప్పు మైదా, ఒక కప్పు మైదా, ఒక కప్పు వరిపిండి, బొంబాయి రవ్వ ముప్పావు కప్పు. కప్పు అవసరం లేదు, ఇదిగోండి ముప్పావు కప్పు వేసేసి కాస్త సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు ఎక్కువ పోసుకోండి, పల్చగా ఉండాలి, వాటర్లా ఉండాలి. కొంతమంది మజ్జిగ వేసుకుంటారు, మజ్జిగ కన్నా నీళ్ళు ఇలా వేసుకున్న దోశలు బాగా వస్తాయి, రవ్వ దోశలు. చేత్తోనే కలిపేస్తున్నాను నేను, గరిటతో అయితే ఉండలు ఉండలుగా ఉంటుందని చేత్తోనే బాగా కలుపుకుంటున్నాను. చాలా పలచగా చేయాలి, ఇంత పలచగా ఉంటే దోశ అంత బాగా వస్తుంది. ఇది ఇలా జారు నీరులా ఉండాలి, చాలా బాగా వస్తుంది. ఇదేంటి మజ్జిగలా ఉందనుకుంటారేమో, లేదు లేదు, ఇందులో బొంబాయి రవ్వ వేసాం కదండి, అది కొంచెం మెత్తబడిన తర్వాత చిక్కగానే ఉంటుంది. ఇంకా నీళ్ళు పడతాయి, కానీ ఇప్పుడు వేయను. కాసేపు ఒక గంట ఆగిన తర్వాత దోశలు వేసినప్పుడు ఇప్పుడు ఎంత నీళ్ళు పడతాయి అప్పుడు చూసుకుని వేసుకోవాలి, ఇప్పుడే వేసేసుకోకూడదు.
ఉల్లిపాయలు అవన్నీ నేను దోశ వేసిన తర్వాత వేస్తాను. కొంతమంది అయితే ఇందులోనే కలిపేసుకుంటారు ఉల్లిపాయలు జీలకర్ర అన్నీ. నేను జీలకర్ర మాత్రమే వేస్తాను ఇందులో. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు నేను గరిటతో కలుపుతున్నాను. ఇలా వేసినప్పుడు, దోశ వేసినప్పుడు ఒక షార్ట్ తీస్తాను, అప్పుడు చూడండి మీరే దోశ ఎంత బాగా వచ్చిందో. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.